రైట్గా Kakinada రూరల్ సముద్ర తీర ప్రాంతంలో భారత్ అదేవిధంగా అమెరికా దళాలు చేపట్టిన కార్యక్రమం పెద్ద ఎత్తున పలువురు ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ప్రత్యేకంగా నిర్వహించారు. ప్రధానంగా చూసుకుంటే విశాఖ తీరంలో ఈ నెల పద్దెనిమిదిన ప్రారంభించిన టైగర్ ట్రయంఫ్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం శనివారం Kakinada రూరల్ సూర్యారావుపేట సమీప సాగర్ తీరంలో ముగియనున్నాయి. శుక్రవారంతో పాటు శనివారం ఉదయం సైతం ఈ ప్రత్యేక కార్యక్రమాలు సముద్ర తీర ప్రాంతంలో జరిగాయి. ప్రధానంగా చూసుకుంటే హోరు గాలులు, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కెరటాలు, దూసుకొస్తున్న యుద్ధ నౌకలు, వాహనాలు చక్కెర్లు కొడుతున్న హెలికాప్టర్లు, జెట్ విమానాలు, పొగబాంబులు, అప్రమత్తమైన భారత్ అమెరికా రక్షణ బలగాలు, హెలికాప్టర్లతో క్షతగాత్రులు, వాహన సామాగ్రి తరలింపు, ఇలా తనదైన శైలిలో సైనికులంతా అంటే అనుకోకుండా సముద్ర తీర ప్రాంతంలో సమస్యలు వస్తే ఏ విధంగా ఆ సమస్యలపై పోరాడతారు, ఇలా పలు విషయాలు కూడా క్లుప్తంగా అక్కడ చేసి చూపించారు. ప్రధానంగా భారత్ అదేవిధంగా ఇండియాకు సంబంధించి సంయుక్తంగా ఈ ఆపరేషన్లు వంటివి అక్కడ సముద్ర తీర ప్రాంతంలో నిర్వహించారు. భారత్ నౌకాదళ rear admiral flag officer Rajesh Dinakar చిత్రంలో Indian army major general Akhilesh Kumar, U S navy rear admiral vice commander Joaquin Martinez ఇలా పెద్ద ఎత్తున పలువురు కూడా పాల్గొన్నారు. సర్పవరం జంక్షన్లో హోరు గాలులు, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కెరటాల మధ్యలో భారీ షిప్పులు, ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో భారీ షిప్పులు, ఆ షిప్పులపై ల్యాండ్ అవుతున్న హెలికాప్టర్లు, ఏదైతే ఒక భారీ వాహనాన్ని అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా, అంటే హెలికాప్టర్ గాలిలో ఉండగానే అక్కడున్న వాహనాన్ని తాళ్లతో కట్టడం, ఆ తాళ్ల ద్వారానే అక్కడున్న ఆ భారీ వాహనాన్ని హెలికాప్టర్ అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకి తీసుకువెళ్ళిపోవడం, అక్కడున్న సైనిక దళాలంతా కూడా ఒకసారిగా అప్రమత్తం కావడం, ఆపరేషన్లు ఏ విధంగా నిర్వహిస్తారు, ఇలా ఇలా కళ్లకు కట్టినట్లుగా ఇటు భారత్ అదేవిధంగా అమెరికా దళాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ అనే ఆపరేషన్ అనే కార్యక్రమం సాగర తీర ప్రాంతం Kakinada రూరల్ సర్పవరం సాగర తీర ప్రాంతంలో చేరుకున్నాయి. పెద్ద ఎత్తున ఇటు ప్రధానంగా చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన దళాలు, అదేవిధంగా అమెరికా సంబంధించిన దళాలు కూడా ఈ Kakinada రూరల్ చేరుకున్నాయి. గత కొన్ని రోజుల కింద విశాఖపట్నంలో నిర్వహించారు. తాజాగా ఈ Kakinada రూరల్ ప్రాంతంలో నిర్వహించారు. ఏదైనా సైనికుల విన్యాసాలు పెద్ద ఎత్తున పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. గత రెండు రోజులు కూడా ఈ హెలికాప్టర్లు ఏదైతే అతి కింద నుంచి, అంటే Kakinada రూరల్నే కాకుండా చుట్టుపక్కల పట్టణాల్లో కూడా ఈ ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్లు సందడి చేస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. దీంతో సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా రూరల్కి సంబంధించి కలకల్లాడుతూ కనిపిస్తుంది. ముఖ్యంగా సైనికుల విన్యాసాలు సంబంధించిన మేజర్లు, ఏదైతే భారతదేశానికి సంబంధించిన మేజర్లు, ఇటు అమెరికాకు సంబంధించిన సైనిక దళాలు కూడా తీర ప్రాంతానికి చేరుకుని తీర ప్రాంతంలో విన్యాసాలు చేపడుతున్నాయి. ప్రధానంగా హెలికాప్టర్ల ద్వారా విన్యాసాలు అదేవిధంగా సముద్ర తీర ప్రాంతంలోకి వాహనాలు ఏ విధంగా తీరంలోకి దూసుకుపోతాయి, భారీ షిప్లో ఏ విధంగా ల్యాండ్ అవుతాయి, హెలికాప్టర్ ఏ విధంగా గాలిలో ఉండగానే హెలికాప్టర్లోకి సైనికులు ఏ విధంగా ఎక్కుతారు, ఇలా విన్యాసాలు అన్నీ కూడా తనదైన శైలిలో జరిగాయి.
కాకినాడలో ఇంతవరకు జరుగుతున్న ఈ నేవీ డే తాలూకు ఇవన్నీ ఇంతవరకు వైజాగ్లో జరిగాయి. ఫస్ట్ టైం మనం kakinadaలో చూస్తున్నాం. చాలా భారీ అయినటువంటి షిప్పులు మనం ఇంతవరకు చూడనివి కూడా చూస్తున్నాం. ఇలా జరగడం మనకు చాలా ఆనందకరంగా ఉందండి. దీనికోసం మనం ఇంకా బాగా చేయాలని, మనకి దగ్గరికి వెళ్ళి చూడనివ్వనప్పటికీ కూడా మనం ఏదో రకంగా సోషల్ మీడియాలోనే అందులో ఇందులో చూసి చాలా ఆనందపడుతున్నాం. చాలా బాగున్నాయండి. వైజాగ్లో జరగడం చూసాము దగ్గరికి వెళ్ళి, ఇక్కడ కాకపోతే చూడనివ్వట్లేదు మనకి. చూడనివ్వకపోయినప్పటికీ కూడా మనకి చాలా ఆనందకరమే. సోషల్ మీడియాలో చూస్తున్నాం కాబట్టి చాలా బాగుంది. మనకి ఎప్పుడు చూడనివి కూడా ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ఈ భారీ షిప్పులు అనేవి ఇంతకుముందు మనం ఎప్పుడు కూడా చూడలేదండి. చూసి కూడా ఈ నేవీ వాళ్ళు యుద్ధం వచ్చేటప్పుడు ఎలా దిగుతారు ఏంటి అనేది కూడా మనం చాలా క్లారిటీగా చూస్తున్నాం సోషల్ మీడియాలో. పెద్ద షిప్పులు కూడా ఉన్నాయి చాలా భారీగా.
Senior officers from the services, commanding officers, members of the media, ladies and gentlemen, a very good morning to all of you. It gives me immense pleasure to welcome you all to the India U S Joint Amphibious and Humanitarian Assistance and Disaster Relief, that is the H A D R exercise. This is the third edition of Exercise Tiger Triumph. The first edition was conducted from thirteenth to twenty-first of November in two thousand nineteen, followed by a tabletop exercise in October twenty-two, that is from eighteenth to twentieth October twenty-two. This exercise reiterates the robust strategic partnership between both our nations. The aim of this exercise is to share best practices and standard operating procedures in undertaking multinational H A D R operations. The objective of the exercise Tiger Triumph is to enhance interoperability for conducting amphibious H A D R operations in the aftermath of any natural calamity and refine the standard operating procedures to enable rapid and smooth coordination between forces of the two nations. Service personnel from both countries have participated in training visits, subject matter expert exchanges, sports events, social interactions during Harbour Phase, which was held at Visakhapatnam from eighteenth to twenty-fifth of March. The troops subsequently embarked on board ships for the sea phase of Kakinada and have undertaken maritime, amphibious and H A D R operations in accordance with injected situations as per schedule of sites, have refined The standard operating procedures for exercising, handling contingencies, crisis situations, and executed coordinated H A D R operations, as you all have just witnessed today morning.